Hi, hello. వెల్కమ్ టు జాటివి మెడికల్ కాలేజీలు ప్రైవేట్ కు అమ్మేస్తున్నారు నూట నాలుగులో కనీసం షుగర్ బీపీ మాత్రలు కూడా ఇవ్వటం లేదు ఆరోగ్యశ్రీ లేకుండా చూశారు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వరు ప్రభుత్వ హాస్టల్లో కనీసం వసతులు ఫ్లాట్లు కూడా నిర్వహణ చేయలేకపోతున్నారని కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది మరి అప్పు తెచ్చిన రెండు లక్షల అరవై ఆరు కోట్ల ఏం చేశారని నిలదీశారు మాజీ మంత్రి కురసాల కన్నబాబు మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు టీచింగ్ ఆసుపత్రితో సహా జగన్ గారు కడుతుంటే వాటిని ప్రైవేట్ వాడికి దారాదత్తం చేసేస్తారా అసలు కొంచెం అన్నా మీకు లేదా ఇంత ముందు వైఎస్ఆర్ క్లినిక్ లో వన్ నాట్ ఫోర్ లోను షుగర్ కి బీపీకి మందులు ఇచ్చేవారు ఇప్పుడు ఇవాళ కూడా అవి కూడా ఇచ్చే పరిస్థితి లేదని పొద్దున్న ఎవరో చెప్తున్నారు మరి ఏంటి మీరు ఏం చేస్తున్నారు ఈ రెండు లక్షల తొంభై మూడు వేల కోట్లు ఏం చేశారు స్వామి చెప్పండి మందులు ఇవ్వరు ఆరోగ్యశ్రీ లేపేశారు ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వరు అన్నదాత ఒకసారి ఇచ్చారు అది కూడా అరకొరగా ఇచ్చారు మేము అమ్మఒడు అంటాం మీరేమో అలా పేరు పెట్టారు తల్లికి వందనం ముప్పై లక్షల మంది కటింగ్ పదమూడు వేలు ఇస్తున్నారు అది కూడా అది కూడా లేచిపోయింది సంవత్సరం మూడు సిలిండర్లు సంవత్సరం అయింది ఒక సిలిండర్ ఇచ్చారు మిగతా వాళ్ళకి డబ్బులు పడలేదు ఆడబెట్టినది అటే పోయింది అమ్మఒడి ఇటు పోయింది మీ పీపీపీ ఎటు పోయిందో తెలీదు మీ పీపీపి కోర్టులో ఉంది ఒక హాస్టల్లో మంచినీళ్ళు ఇవ్వలేరు ఒక స్కూల్కి రంగు వేయించలేరు జగన్ గారి హయాంలో ఆగే నాడు నేడు ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్ళలేరు ఒక ట్యాబ్ లేదు ఏమిచ్చారు ఇవాళ హైకోర్టు నేను చూసా మన పేపర్లో ఇవాళ కోర్టు చాలా తీవ్రమైన ఆక్షేపణ ఆగ్రహం చెప్పిందని దేని మీద హాస్టళ్ల పనితీరు మీద నిర్వహణ మీద మంచినీళ్లు కూడా ఇవ్వలేని దుస్థితికి మీరు హాస్టల్ దించి తెగార్చేశారని మాట్లాడిందని మూడు వేల హాస్టల్ పర్యవేక్షణ చేయలేకపోతారా మీకు చేత కావట్లేదా అని అడిగిందని కోర్టు న్యాయమూర్తులు ఆవేదన చెందారని మీకు తెలుసు ఆ కురుపాం దగ్గర ఒక హాస్టల్లో తాగునీరు ఇవ్వకపోవడం వల్ల సుమారు రెండు వందల యాభై మంది వాతన పడి పిల్లలు అందులో ఇద్దరు పిల్లలు చనిపోతే గిరిజన బాలికలు కనీసం స్పందన లేదు గవర్నమెంట్ కి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్లి ఆసుపత్రిలో వాళ్ళందరినీ పరామర్శించారు మీకు బాధ్యత లేదా తీరా చూస్తే ఏమైంది జగన్ గారు పెట్టిన ఆర్ఓ ప్లాంట్ల మెయింటెనెన్స్ కూడా మీరు చేయకపోవడం వల్లే ఈ నీరు కలుషితమైందని కదా తేలింది మరి ఏం చేశారు రెండు లక్షల తొంభై మూడు వేల కోట్లు స్కీములు ఇవ్వట్లేదు డెవలప్మెంట్ లేదు మీరు చేసేదంతా ఒక్కటే ప్రచారం ఇప్పుడు అమరావతి నైనా సక్రమంగా చేస్తున్నారంటే అది అక్కడక్కడే ఉంది నీళ్లు తోడడం దగ్గర తుప్పలు తీయడం దగ్గర ఉంది అలా ఎంతకాలం నీళ్లు తోడతారు ఎంతకాలం తుప్పలు కొడుతూ ఉంటారు అవి పడుతున్నాయంటే మళ్ళీ ఇంకో పక్కన వచ్చేస్తున్నాయంట మన ఎక్కడ వీడియో చూశాను ఆఫీసర్ మంత్రి గారు సమీక్షించిన వీడియో ఇంకా లోతుకి వెళ్తే అసలు మన టైం చాలా మాట్లాడుకోవాలంటే ఎందుకంటే మనవలు చేసింది అంతా